సరే మరి పోయిరా మరి,
రెండు గల్లీలు ఇట్లా వేద్దాం రా అన్న.
ఏ తినేసిపోదాం. ఏం లేదు, డబ్బులు ఇయ్యద్దు. డబ్బులు ఇవ్వడం అలవాటు చేస్తే అదే అవుతుంది.
రెగ్యులర్ అదే అవుతుంది. రెగ్యులర్ అదే అవుతుంది.
నువ్వు ఇస్తేనే వస్తాడు ఇక.
ఏమైతే సార్ డబ్బులు ఇయ్యనోడికి ఆరు వాళ్ళ ఇంటికి ఉందని రాసుకోండి, ఉన్నారో లేరో అనుకుంటున్నాను.
ఇప్పుడే వచ్చిన.
అదే ట్రైన్.
ఆయన.
ముంగట దాకా ఇట్లా పోయి ఇట్లా వచ్చేస్తాం.
పానీ పానీ రాలే. అరే పానీ నేలే.
అన్న ఇక అన్న ఇటు ముంగట ఇట్లా రైట్ కొట్టి ఇట్లా వచ్చేస్తాం.
11:30 అవుతుంది, అది తిని కూడా కాదు. అదంతా
నువ్వు తెలియకుండా, నాకు తెలియకుండా ఇచ్చేసినావు అనుకో, ఏమైతుంది తెలుసా? వానికి అదే అలవాటు. నువ్వు ఒక్కరికి ఇచ్చినావు అనుకో, 50 మంది వస్తారు నీ దగ్గర. కాబట్టి నువ్వు ఎప్పుడు వచ్చినా నీ మున్సిపల్ నోటీస్ ఇచ్చినా టెన్షన్ పడకు. ఇల్లు కొట్ట కట్ట నీ దగ్గర రాకుండా చూసిన బాధ్యత నాది. ఒక రూపాయి ఎవ్వరికి ఎక్కలే, మున్సిపల్ వాడు ఎవ్వరికి ఎక్కలే.
ఆన్లైన్లో మొత్తం కట్టేసిన.
అట్లా
అరే జై, అది రాపించుకోరా. అది కూడా పోయిందా?
మూడు స్పీడ్ బ్రేకర్.
ఈడ ఈడ.
అదే వద్దు, ఒకటి కవర్ అయిపోతుంది అన్న.
చూడు, ఒకటి
ఇదేందన్న?
ఇప్పుడు వస్తుందో చెప్పరా?
ఓవర్.
సరే అన్న, ఓకే. సరే, ఓకే. జేఎన్జీ ఇది కూడా రాసుకో. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళది వైర్లు ఉన్నాయి, ఈ పోల్ ఒకటి ఉంది, then loose వైర్లు ఒకటి, పవర్ చెప్పింది కదా, నిన్న పవర్ కట్ చేసింది వాడు. ఆ మూడు రెండు మూడు ఫాలో చేయాలి. సూపర్ మార్కెట్ పెట్టిన పల్లవి అపార్ట్మెంట్, దాని ఎదురున్న గల్లీలో. మోహన్ రావు సారే ఇక మాట్లాడుతున్నా, మాట్లాడు. ఈ మోహన్ రావు సార్ ఇల్లు అంటున్నాడు ఎవరంటే పోయి.
కరెంట్ పవర్ కూడా రోజు పోతున్నారు. వైర్లు కూడా ఉన్నాయి. రాయాలి, అందుకే మనం మర్చిపోతాం లేకపోతే. ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో మంచిగా.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇగో అన్న.
పెంటమ్మకి జై.
పెంటమ్మకి జై.
నైనమ్మకి జై.
నెక్స్ట్ ఇంకెవరు?
అన్నా అన్నా నువ్వు కూడా పెట్టాలి కంపల్సరీ.
జై గారు.
ఇప్పుడు ఆనంద్ పేరు మీద పెట్టి ఇక. ఆనంద్ నారాయణ.
ఆనంద్ పెట్టాలి.
ఏ ఆనంద్ నారాయణ.
ఆ చెట్టు మళ్ళీ పెరగాలి.
వాడు దగ్గరుండి గ్రౌండ్ చూసుకుంటాడు కదా,
ఆనంద్ ఉండాలి మన తర్వాత.
ఏ
మంచిగా వాడు సెట్ చేస్తాడు కదా.
అరే నీకు ఇక్కడ పెట్టాలని లేదన్నా,
లే చెట్టు కోసం.
జై ఒకటి కూడా ఉండాలి.
నీకు ఇష్టం ఉన్న చోట.
అరే ఆనంద్, కాకొచ్చిన కాకెప్పుడు వస్తున్నాడు.
అరే రామా, ఎటు పోయినావు నువ్వు? అప్పటికా ఫోన్ చేస్తావు.
ఫోన్ చేస్తే పండుకున్నా అని చెప్పారు.
కాక కాక చేతను పెట్టిర్రా
కాక దావత్ పోయినా.
అన్నా. ఇగో ప్రస్తుతం అయితే ఇగో
అది నెక్స్ట్ వీక్ పెడదాం గ్రౌండ్.
మన క్రేన్ తీసుకురాను.
Open head, open head, open head. అదే అదే.
నీకు బిందాస్ ఉంటుంది, దానికి ఏం సంబంధం ఉండదు.
మళ్ళీ ఫిక్స్డ్ ఉంటే మనకి అంటే మనకు.
లే, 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 లే. అట్లా ఎట్లుంటుంది అది మళ్ళా.
ఇక్కడే ఉందా? అయిపోయిందా?